ప్రముఖ వార్తా దినపత్రికలో అవిశ్వాసం తుస్సని వార్త ఖండిస్తూ ఎమ్మెల్యే విజయ్ చంద్ర ఆదేశాల మేరకు టీడీపీ కార్యాలయంలో కౌన్సిలర్లు మీడియా సమావేశం జరిగింది.
మాజీ వైస్ చైర్పర్సన్ జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ మా నాయకుడు ఎమ్మెల్యే బోనెల విజయచంద్రపై కౌన్సిలర్పై విశ్వాసం ఉంది కాబట్టే అవిశ్వాస తీర్మానానికి వెళ్లాం. వైసీపీ వాళ్లకు అవిశ్వాసం భయంతో వాళ్ల కౌన్సిలర్లు బెంగళూరు, హైదరాబాద్ టూర్లకు పంపించారు. టీడీపీ కౌన్సిలర్లపై ఒక దినపత్రికలో అసత్యాలు ప్రచురించడం హాస్యాస్పదమన్నారు. ఇక నేను కబ్జాలు చేశానని మున్సిపల్ కార్యాలయానికి వచ్చి నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాలు తప్పుకుంటామని చెప్పారు. కౌన్సిలర్లు తాము ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నామని, పత్రికలో అసత్యాలను ప్రచురించారని, తాము పనిచేస్తున్నట్లుగా నిరూపిస్తే రాజకీయాలను తప్పుకుంటామని 7వ వార్డు, 24వ వార్డు కౌన్సిలర్లు వైసీపీకి సవాల్ విసిరారు. ఈ మీడియా సమావేశంలో పట్టణాధ్యక్షుడు గొండ్రెడ్డి రవికుమార్, టీడీపీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ముందుగా ఈ పార్వతీపురం పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే సాక్షి పేపర్లో 7వ వార్డు బొత్స ఆనందరావు అనే నాపై ఏదైతే అభియోగం వచ్చిందో దాన్ని నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే దౌర్జన్యాలు, కబ్జాలు ఎవరు చేస్తారో అవి అందరికీ తెలిసిందనే. గత ప్రభుత్వంలో ఎవరెవరు చేశారనే విషయాలు కూడా మాకు తెలుసు. కానీ ఈరోజు వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతూ నాపై లేనిపోని అభియోగాలు పెట్టి నన్ను ఇలా కించపరిచేలా, వాళ్ళకి పత్రిక ఉందని చెప్పి అందులో నన్ను కించపరిచే విధంగా ఇలా రాయడం అనేది సమంజసం కాదు. ఒక దళిత నాయకుడినని నాపై ఇలాంటి కక్షపూరితమైన రాతలు రాయడము ఇది చాలా తప్పుడు పరిణామం అని నేను అంటున్నాను. ఎవరైతే ఇది రాశారో, నేను ఎస్విడి కాలేజీలో అటెండర్గా పనిచేస్తున్నానని, నెలకు వేలల్లో జీతం తీసుకుంటున్నానని ఏ పత్రికలోనైతే ఎవరు రాశారో, వారి చేత ఎవరు రాయించారో వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఇది నిరూపించగలిగితే నేనైతే ఇది అబద్ధమని అసత్యమని నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది నిజమని మీరు చెప్పడానికి సిద్ధంగా ఉంటే.
24వ వార్డు కౌన్సిలరు ఎక్కడైతే స్థలాలు కబ్జాకి గురి చేశాడని చెప్పి సాక్షి దినపత్రికలో రావడం జరిగింది. దాని మీద నేను ఎక్కడికైనా రావడానికి ఏ ఎంక్వైరీకైనా సరే సిద్ధమై ఉన్నాను. ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి జాగా అప్పుడు ప్రభుత్వంలో పేదలందరికీ ఇచ్చిన ఇల్లులో భాగంగా వచ్చిన సైట్ కాకుండా మేము ఎక్కడో కూడా సెంటు భూమి కూడా కబ్జా చేయలేదు. ఏదైతే కబ్జా చేసామని చెప్పిన వ్యక్తులు, మేము రేపు 11 గంటలకి మున్సిపల్ ఆఫీస్కి కమిషనర్ ఛాంబర్లో ఉంటాను. ఎవరైతే ఆ అభియోగం చెప్పారో వాళ్ళు 11 గంటలకు వచ్చి నిరూపించగలిస్తే ఈ పార్వతీపురం పట్టణ ప్రజలందరికీ కూడా నేను క్షమాపణ కోరుకుంటూ రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యులకి నాలెడ్జ్ లేదు అని విశ్వాసం అని మాట్లాడి అసభ్యకరంగా ప్రవర్తించి చదువుకున్న ఎవరు ఇలా మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు? బుక్ చదవాలి మీరు. మున్సిపాలిటీ మాన్యువల్ బుక్ మీరు చదవండి. యాక్ట్లో క్లియర్గా ఏముంది? సగం కంట ఎక్కువ ఉంటే ఎన్సీ పెట్టడానికి అర్హులు. మాకు సంఖ్యాబలం 18 మంది ఉన్నారని మీ పత్రికలో రాశారు. అంటే 30 మంది సభ్యుల్లో 15 కంటే ఎక్కువ ఉందంటే 18 ఉన్నాయంటే మేము ఎలిజిబుల్లా కాదని మీరు గ్రహించాలి. 2/3 ఎప్పుడు ఉండాలి? ఎలక్షన్ జరిగేటప్పుడు కోరం 20 మంది ఉండాలి. ఆ విశ్వాసం కూడా తెలియకుండా 20 మందిలో 18 మంది సంతకాలు పెట్టారు, ఇద్దరు సంతకాలు పెట్టలేదు, అది చెల్లదని మీరు అంటున్నారు. మాకు 18 ఉన్న ఎవరైతే టూర్లో ఉన్న సభ్యులు కూడా కొంతమంది ఆలోచన ఉంటుంది, మా వార్డులో మేము పలానా టైంలో డెవలప్ చేయలేము, ఇప్పుడే డెవలప్మెంట్ అవుతుందని అనుకున్నారు. మేము అందరికీ వెల్కమే, అందరికీ మేము ఆహ్వానిస్తున్నాము. సభ్యులు గ్రహించాలి, మేము ఎక్కడ అభివృద్ధిని చూసారు అందరూ మా దాంట్లోకి వచ్చేస్తారన్న భయంతోనే మాత్రమే వాళ్ళు క్యాంపులు రన్ చేస్తున్నారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. 18 మంది కౌన్సిలర్లు, ఎక్స్ అఫీషియల్ మెంబర్ అయిన మా ఎమ్మెల్యే గారు విజయ్ చంద్ర గారి సంతకాలతో 19 మందితో మేము కమిషనర్ గారు ఎదురుగా, కమిషనర్ గారు కూడా ప్రతి ఒక్కరికి పిలిచి మీరు ఏ వార్డు, ఆ వార్డు కౌన్సిలర్ అవునా కాదా బుక్లో చెక్ చేసుకుని అతను ఎదురుగా సంతకాలు చేయించుకున్నారు. ఈ సంతకాలు చేయించుకోవడం కాక జాయింట్ కలెక్టర్ గారి దగ్గర కూడా సమక్షంలోనే మేము సంతకాలు చేసి పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆయన సమక్షంలో జరిగింది ఇది. ఇవి 4-3 సంతకాలు దొంగ సంతకాలని మీరు చేస్తున్నారు కాబట్టి ఎవరైతే అభియోగం చేస్తున్నారో వాళ్ళ మీద మేము డిపార్ట్మెంట్ సూట్ వేయడం కూడా వెనకంజ వేయట్లేదు. ఇవాళ టిడిపి పార్టీ తరఫున లీగల్ సెల్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. మేము లీగల్ సెల్ దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే ఆరోపణలు చేస్తారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కూడా తీసుకుంటున్నాం. ఇందులో అది గ్రహించి.